Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు స్వీటీ కిచెన్లో హెల్తీగా జొన్నలతో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. జొన్నల్లో మనకు కావాల్సినంత ఫైబరు, ప్రోటీన్స్ పుష్కలంగా ఉండడం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఉండదు, బరువు తగ్గడానికి, బోన్స్ డెన్సిటీకి, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. షుగర్తో బాధపడేవారు బియ్యంతో చేసిన అంటే వైట్ రైస్తో చేసిన దోశలు తినడానికి అంతగా లైక్ చేయరు, అలాగే మంచిది కాదు. కాబట్టి వాళ్ళకి ఈ విధంగా జొన్నలతో దోశలు కానీ ఇడ్లీలు కానీ ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు కూడా తింటూ ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటాయండి. మరి రెసిపీ చూసే ముందు ఒక రిక్వెస్టు, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ ఇచ్చింటే ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. రెసిపీని ఫుల్గా చూసి నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నాతో షేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకునే విధానము: మూడు కప్పుల తెల్ల జొన్నలు, ఒక కప్పు మినపగుళ్ళు. తెల్ల జొన్నల ప్లేస్లో కావాలంటే పచ్చ జొన్నలు ఉంటే అవి కూడా వాడొచ్చండి. రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూను మెంతులు కూడా వేసుకొని నీళ్లు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ రైస్ అనేవి వాడట్లేదండి, ఓన్లీ జొన్నలు మినపప్పుతో అయితే ప్రిపేర్ చేస్తున్నాం అన్నట్టు. ఈ విధంగా చేత్తో నలుపుకున్నామంటే కొద్దిగా జొన్నలకి డస్ట్ ఎక్కువనే ఉంటుంది కాబట్టి ఇందులో డస్ట్ కానీ ఏమైనా పురుగు లాంటివి ఉన్నా కూడా సపరేట్ అవుతాయి. చూడండి, ఈ నీళ్ళని పారపోసి రెండు మూడు సార్లు అదే ప్రాసెస్లో క్లీన్ చేసుకుంటే ఈ విధంగా నీళ్ళు అనేవి నీట్గా వచ్చేస్తే సరిపోతుంది. ఎనిమిది నుంచి పది గంటలు నానబెట్టుకోవాలి. జొన్నలు బాగా గట్టి ధాన్యం కాబట్టి టైం కొద్దిగా ఎక్కువ తీసుకుంటాయండి. పది గంటల తర్వాత చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఈ వాటర్ని పక్కకి వంపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే జొన్నల్లోకి నేను ఇక్కడ ఒక కప్పు ఉడికించిన అన్నం తీసుకుంటున్నాను. ఈ అన్నం ప్లేస్లో మీరు కావాలంటే అటుకులు లేదంటే మరమరాలు కూడా వేసుకోవచ్చు. అటుకులు కానీ మరమరాలు కానీ వేసుకునేటట్టుంటే వాటిని ఒక పది పదిహేను నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకొని వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా జొన్నల్లో అన్నం బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని గ్రైండర్ ఉంటే గ్రైండర్లో లేదంటే మిక్సీ జార్లో వేసేసుకొని ఈ విధంగా పిండిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న నీళ్ళనే వేసేసుకుంటూ వీలైనంత మెత్తగా పిండిని రుబ్బుకున్నాలండి. తర్వాత ఈ విధంగా ఒకసారి గరిటెతో మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకొని పులియడానికి పెట్టుకుందాం. నేను ఇక్కడ ఓవర్ నైట్ పులియడానికి పెట్టుకుంటున్నా. ఇక్కడ మార్నింగ్ చూపిస్తున్నానండి. మార్నింగ్ కల్లా పిండి చూడండి ఈ విధంగా పులిసింది. పిండి అనేది మనకి ఎంత బాగా ఫర్మెంట్ అయితే అంత బాగా వస్తాయి మనం ప్రిపేర్ చేసుకునే రెసిపీసు. ఇదే బ్యాటర్తోనే మనము ఇడ్లీలు, పొంగనాలు ఈ విధంగా చాలా రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే బోండాలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, పునుగుల్లాగా కూడా. కావలసినంత బ్యాటర్ని తీసేసుకోవాలి.
మిగతా బ్యాటర్ని క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఒక వారం తర ఒక వారం పాటు యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది నార్మల్ హీట్ ఉన్నప్పుడే బ్యాటర్ వేసుకొని దోశను స్ప్రెడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు దోశలు కనుక ఎర్రగా కావాలనుకుంటే, బాగా చూడ్డానికి కలర్ఫుల్గా రావాలనుకుంటే ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని దోశ వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని అన్ని వైపులా బాగా ఈవెన్గా కాల్చుకున్నామంటే ఈ విధంగా అయితే వస్తుందండి దోశ. చూడండి, ఫుల్ కలర్ఫుల్గా మనం బియ్యంతో ప్రిపేర్ చేసినట్టే వచ్చింది. ఇంతకీ రెసిపీ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కనుక కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మరి మీరు కూడా ప్రిపేర్ చేస్తారు కదా, అలాగే మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కూడా నాతో షేర్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయండి. మనం ఏ చట్నీతో అయినా ఏ సాంబార్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching. Bye.